Hello everyone, welcome to my channel proddaturlo ammakutty. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ రెసిపీ అయితే చేయబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి ఇది ఏంటో మీకు అందరికీ తెలుసు కదా, అలసందలు సీజన్లో మాత్రమే వస్తుంది. అలసందలు, అనపకాయలు ఇవన్నీ వచ్చేసి అందరికీ ఈ అలసందలు మ్యాక్సిమం అందరూ పులుసు మాత్రమే పెట్టుకుంటారు. కానీ నేను ఇక్కడ వీటితో పప్పు కూడా చేస్తాను. కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. మా సైడ్ అయితే కడప స్టైల్ అయితే చాలామంది సంగట్లోకి కూడా పులుసు పెట్టుకొని తింటారు. తర్వాత దీనితో కూడా పప్పు చేసుకొని తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మాకు మా అమ్మ చేసి పెట్టేదన్నమాట. సో అందుకే నేను కూడా ఇప్పుడు సీజన్ కాబట్టి ఇలా తెప్పించేసుకొని నిన్ననే అన్నీ నైటే వలుచుకొనేసి ఒక హాఫ్ కేజీ అంతా ఇప్పుడు నేను పప్పుకు చేస్తున్నాను. తెలియని వాళ్ళకి అయితే ఇలా పులుసు కాకుండా ఇలా పప్పుతో కూడా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకే స్టైల్ కాకుండా ఇలా డిఫరెంట్ కూడా స్టైల్ చేసుకొని మనం తినొచ్చు. సో మరి లేట్ చేయకుండా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సేమ్ పప్పు ఎలా చేస్తామో సేమ్ అంతే ఇది కూడా. సో మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదామా?
మనం ఇప్పుడు చూద్దాం. మరి ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఆనియను, తర్వాత 3 టమాటాలు, వెల్లుల్లిపాయ తిరుమాతకి, పచ్చిమిర్చి. మనము ఈ అలసందల పప్పుని అయితే మనం పచ్చిమిర్చితో చేసుకుంటున్నాము. కొంచెం చింతపండు. సేమ్ మనం పప్పు ఎలా పెడతామో సేమ్ యాజ్ it is అలాగనే మనం చేస్తున్నాము. ఇప్పుడు ఆనియన్ని మనం 4 పీసెస్గా చేసుకుందాం. సో ఇలా 4 పీసెస్. తర్వాత టమాటా మనం ఇలా తరుక్కున్నాము కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చిని మనం ఇలా 2 తునకలుగా చేసుకొని వేసేసుకోవచ్చు. ఇవన్నీ మనం కట్ చేసుకున్నాము. ప్రాసెస్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ మనం పప్పుకు పెట్టేసుకున్నాను. వచ్చేసి ఈ అలసందలు వచ్చేసి మొత్తం నీట్గా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో అలసందలు వేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుంటున్నాం, పప్పుకి ఎంత అయితే కావాలో. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను, అవి మునిగేమైనా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఇప్పుడు అవి వేసుకుంటున్నాము. తర్వాత ఇక్కడ టమాటాస్ కూడా వేసుకుంటున్నాము, ఒక 3 టమాటాలు. నేను పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను, మన స్పైసీ తగ్గట్టుగా. నాకైతే ఇవి సరిపోతుంది కాబట్టి ఇవి యాడ్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం పసుపు, అంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. సంగట్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇవి కొంచెం కడిగేసేసుకొని మనం చింతపండు కూడా పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఇక్కడ చింతపండు కడిగేసుకున్నాను. ఇలా మీకు తెలుసు కదా, నేను ఇలా బౌల్లో కానీ గ్లాస్లో కానీ పెడతాను అనేసి. సో ఇలా పెట్టేసుకొని ఇలా పైన జస్ట్ ఇలా పైన పెట్టేసి వదిలేయండి. ఇప్పుడు విజిల్ పెట్టేయండి, ఒక 3 విజిల్స్ ఇలా, అంతే అండి. 3 విజిల్స్ వస్తే మనము పప్పు ఎనిపేసేసి తిరుమత పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను.
చూడండి, పల్చగా చేసుకుంటే పప్పు కూడా ఇది టేస్ట్ అనిపించదు. సో ఇప్పుడు ఇదంతా చింతపండుని వేసేసుకొని ఇందులోకి చూడండి, చింతపండు కూడా ఏమి చెక్కు చెదరలేదు. ఇలా వేసుకొని ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే ఇలా కొంచెం మనం వంపేసుకుందాము. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే మనం పక్కకు వేసేసుకోవచ్చు. నాకు ఇవైతే ఇందులోకి సరిపోతాయి, తిక్కుగానే ఉంటుంది పప్పు వచ్చేసి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తితో ఎనుపుకుందాం.
ఇక్కడ చూడండి, పప్పు ఎనిపితే ఎంత మెత్తగా అయిపోయిందో. కానీ అంత మరీ మెత్తగాను అవ్వకూడదు. కొంచెం మనకి అలసందలు అనేది లైట్ లైట్గా కనిపిస్తూ ఉంటేనే, మన అలసందలు పడుతూ ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మళ్ళీ అంత మెత్తగా చేసుకోకూడదు. కాబట్టి నాకు ఈ స్టేజ్ వరకు ఓకే. కాబట్టి నాకు ఇలా ఓకే అనిపించింది. ఇప్పుడు మనం వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే మనం ఇందులోకి వేసుకోవాలి.
ఇందులోకి వేసుకుంటున్నాము. ఇలానే వాటర్ పెట్టి పప్పు గుత్తితో ఎనిపితే మొత్తం అంతా అనేది కొంచెం మెత్తగాను మెదగదు, ప్లస్ మన కంటి దగ్గరే పడుతుంది. ఇలా వాటర్ వంపేసుకొని స్మాష్ చేసుకుంటేనే బాగా వస్తుంది. ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు తిరుమాత పెట్టుకుందాం.
తగినంత ఆయిల్ వేసుకుందాము, తిరుమాతకి ఎంత కావాలో. సో ఆయిల్ కూడా వేసుకున్నాము. మేము కావాలా ఆవాలు, జీలకర్ర.
మనం ఇలా వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చగా దంచుకుందాం. ఇలా దంచుకొనేసి వేసుకుందాం తిరువాతలోకి. అంటే ఈ తెల్లవాయలు కూడా కడప బాంబు ఎంత పెద్దగా పేలుతుందో సో తెల్లవాయి కూడా అంతే విధంగా పేలుతుంది. ఆల్రెడీ రీసెంట్గానే నేను తెల్లవాయి ఇట్లా ఇట్లా పేలడం నా ఫేస్ మీద ఎక్స్పీరియన్స్ చూశాను. సో తెల్లవాయి నేను అలానే వేసేసాను, టైం అవుతుంది అనేసి. అలాగనే నాకు ఫేస్కి పేలింది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలా. తెల్లవాయే కదా అనేసి ఈజీగా వేయొద్దండి, మన మొహం అయితే మాడిపోద్ది. సో అలా అలా అనుకొని
ఇప్పుడు మనం ఆనియన్ వేసుకుందాం సన్నగా కట్ చేసుకొని. తర్వాతకి ఇట్లా ఒట్టి మిరపకాయ, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. తిరుమాత అంటే ఆనియన్ బాగా రెడ్గా వేగాలి. ఇక్కడ మనం తిరువాత పెట్టుకున్నాం కదా, అది ఈ పప్పులోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి అంతా మనం కలుపుకుందాం. అలసందల పప్పు రెడీ అయిపోయిందండి. మనం సీజన్లో వచ్చే అలసందలు కానీ, తర్వాత అనపగింజలు కానీ, తర్వాత కందికాయలు కానీ, ఇలాంటివన్నీ మనము పులుసు కూరలే కాకుండా ఇలా పప్పు కానీ పుల్లకూర కానీ ఇలా కూడా మనం చేసుకొని మన ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు టేస్టీగా. సో ఇది నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీకు అలసందలు అనేది మీకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, బాగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఈ విధంగా చేస్తే చాలా బాగా ఇష్టపడతారు. చేసుకొని మన ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టి తృప్తిగా తినొచ్చు. చూడండి, ఇది పప్పుకు కానీ తర్వాత సంగటికి కానీ ఇలా టేస్టీగా మనము చపాతీలో కూడా మనము బాగా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన అలసందల పప్పు ఎంతమందికి నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మరొక రెసిపీతో మీ ముందుంటాను.